ఒకవేళ మీ దగ్గర చదవకుండా ఉండడానికి వంద రీజన్స్ ఉన్నాయంటే ఇంకొక్కసారి ఆలోచించండి, ఎందుకంటే చదువుకోవడానికి వెయ్యి రీజన్స్ ఉన్నాయి. నేను మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నా, మీరు నాకు చదవకుండా ఉండడానికి లక్ష రీజన్స్ చెప్పండి, నేను మీకు కేవలం ఒక్క రీజన్ చెప్తా. అండ్ ఆ రీజన్ మిమ్మల్ని ఎప్పుడు చదివేలా చేస్తుంది. ఈ వీడియో ఎండ్ వరకు వదలొద్దు. అసలు మీరు ఎందుకు చదవాలి? మీరు చదవడానికి అన్నిటికన్నా చాలా పెద్ద reason me right, your right to study, మీ అధికారం, your right to get success, money సంపాదించడం, అమ్మ నాన్నకి ఎర్లీ రిటైర్మెంట్ ఇవ్వడం, పేరు సంపాదించడం, ఇతరుల కన్నా ముందుకు వెళ్ళడం, ఇవన్నీ మీ రైట్స్. కానీ వీటి గురించి మీకు ఎవరు చెప్పరు. మిమ్మల్ని మీరు మీ రైట్స్కి ఎందుకు దూరం చేసుకుంటున్నారు? ఎందుకు చదవట్లేదు? మీకు మీ లైఫ్ని బెటర్ వేలో లీడ్ చేసే రైట్ లేదా? మీకోసం లీడ్ చేసే వీక్ లైఫ్ కన్నా మీ అమ్మ నాన్నల కోసం గొప్ప లైఫ్ లీడ్ చేయాలని మీకు లేదా? మీకు మిమ్మల్ని నువ్వు ఈ పని చేయలేవని అన్నవారికి మీరు చేయగలరని ప్రూవ్ చేసే రైట్ లేదా? మిమ్మల్ని మీరు మీకోసం మీ బెటర్ వర్షన్గా మార్చుకోగలనని మీకు మీరు ప్రూవ్ చేసుకునే రైట్ లేదా? ఆర్ మీకు మీ దగ్గర కార్, బంగ్లా ఇవన్నీ అన్ని ఫెసిలిటీస్ ఉండే అధికారం లేదా? మీ పేరెంట్స్ ఓల్డ్ ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళ గురించి కేర్ తీసుకోవాలి. అలా కేర్ తీసుకోవాలంటే దానికోసం మీరు స్టడీస్ మీద ఉన్న కేర్లెస్నెస్ నుంచి బయటపడాలి. ఈరోజు మీరు చదువు విషయంలో కేర్ఫుల్ అయితే మాత్రమే మీరు త్వరగా సక్సెస్ఫుల్ అవ్వగలరు. Find out that one reason to study. ఈరోజు మీరు పూర్ అయితే స్టడీ హార్డ్. ఒకవేళ మీ మాట ఎవరు ఇప్పుడు నమ్మకపోతే study hard and prove your knowledge. ఒకవేళ ఇప్పుడు అందరూ ఎక్కిరిస్తూ మీ మీద నవ్వుతూ ఉంటే study hard and become powerful. ఈరోజు మీద ఎవరు నించోవాలనుకోవట్లేదా? Study hard and become a hard pillar so others can take your support to stand. Be a leader. And leadership knowledge నుంచి వస్తుంది. అండ్ నాలెడ్జ్ ఇప్పుడు మీ దగ్గర దుమ్ము పడుతున్న బుక్స్ దగ్గర నుంచి వస్తుంది. కష్టపడి చదవండి. అది ఎంత ఇంపాసిబుల్ అనిపించినా, ఒకవేళ రోజు మొత్తం చదవడానికి అయిపోయినా, మీరు నైట్ మొత్తం మేలుకొని చదవాల్సి వచ్చినా, ఆ సక్సెస్ యొక్క ఫీలింగ్ ఉంటుంది కదా, దానికన్నా గొప్ప ఫీలింగ్ ఏదీ లేదు. ఒక మనిషి సక్సెస్ఫుల్ అయ్యాడంటే అతని వెనక ఎన్నో రోజులు, రాత్రులు, నెలలు, సంవత్సరాల కష్టం ఉంటుంది. Find out your reason to study. ఎందుకు ఎందుకు చదవాలనుకుంటున్నారు మీరు? దానికి రీజన్ ఏంటి? నేను చెప్తా. Just get up and see your face in mirror. ఏం కనిపిస్తుంది మీకు మీ ఫేస్లో? ఒక లూజరా లేక మొండివాడా? ఉదయం లేవగానే బాధపడేవాడా లేకపోతే నిద్ర లేవగానే న్యూస్లో అందరూ చదివేలా వచ్చే ఒక గొప్పవాడా? ఈరోజు ఏదైతే మీకు మిర్రర్లో కనిపిస్తుందో కొన్ని ఇయర్స్ అయ్యాక మీరు అదే అవుతారు. ఇదే మ్యాజిక్. మీరు మీ గురించి ఎలా ఆలోచిస్తారో మీరు అలానే అవుతారు. ఇదే మనుషులకి దేవుడిచ్చిన వరం. మీరు ఎలా కావాలనుకుంటే అలా ఆలోచిస్తారు, అలానే పనిచేస్తారు, అలానే అయిపోతారు. ఒకవేళ మీరు నేను చదవలేను అనుకుంటే మీరు చదవలేరు. ఒకవేళ మీరు ఎస్ నేను చదవగలను అనుకుంటే అప్పుడు మీరు చదవగలరు. మీరు మీకు బుక్స్ ఓపెన్ చేయగానే నిద్ర వస్తుంది అనుకుంటే అప్పుడు మీకు పక్కా నిద్ర వస్తుంది. ఒకవేళ మీరు నా నిద్రలో వచ్చే డ్రీమ్ కాకుండా రియల్ లైఫ్ డ్రీమ్ ఇంపార్టెంట్ అనుకుంటే మీ నిద్ర దూరంగా పారిపోతుంది. This is the power of self belief. This is the law of attraction. This is the law of nature. You become as you think and do. మిమ్మల్ని చదివించడానికి, నైట్ అంతా మేల్కొని ఉంచడానికి మీ దగ్గర ఉన్న ఒక్క reason more than sufficient, and that is right to achieve your dreams. మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకునే అధికారం ఇది మీరు తప్ప మీకోసం ఇంకెవ్వరు చేయలేరు. మీరు అనుకుంటే ఇప్పుడు మీకున్న సిచ్యువేషన్ ఎప్పటికీ ఇలా ఉండదు. ఒకవేళ మీరు అనుకుంటే నాకు ఇలాంటి లోవర్ క్లాస్ లేదా మిడిల్ క్లాస్ ఉండాలని లేదు అని మీరు అనుకుంటే తప్పకుండా మీ లైఫ్ని మార్చుకోవచ్చు. కలలు కంటారు కదా, వాటిని నిజం చేసుకోవచ్చు. మన పేరెంట్స్ రిచ్ కాకపోతే ఏంటి, మనం రిచ్ అయి చూపిద్దాం. మన పేరెంట్స్ ప్రౌడ్ ఫీల్ అయ్యేలా చేద్దాం. ఏదో ఒక రోజు మీ నేమ్ కూడా అనౌన్స్ చేస్తారు as a school topper, as a college topper, as a U P S C topper. ఎంత ప్రౌడ్గా ఉంటుందో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. మీ డ్రీమ్ జాబ్ అపాయింట్మెంట్ లెటర్ మీ చేతుల్లో ఉంటే, మీరు సక్సెస్ఫుల్ అయినప్పుడు మీ హ్యాపీనెస్ ఉంటుంది కదా మీకు అండ్ మీ ఫ్యామిలీకి, అది మాటల్లో చెప్పలేం. That is unique. అది మీకు ఒక డిఫరెంట్ వరల్డ్ని చూపిస్తుంది. మీరు లేట్ నైట్ చదువుతున్నారు అండ్ మీకు ఇంకా నేను నిద్రపోవాలనిపిస్తే అప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు నేను చదవాలనుకున్నది కంప్లీట్ అయిందా? Rules for success are very simple. అవి అందరికీ తెలుసు. సింపులే కానీ చేయడం ఈజీ కాదు ఇలా కొంతమంది అంటుంటారు. ఇలాంటి మనుషుల కేటగిరీలో కాకుండా వేరేలా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళకి మీరు దూరంగా ఉన్నా లేకపోయినా అలా ఆలోచించడం మాత్రం మార్చుకోండి. అందరిలా ఆలోచిస్తే మనం కూడా ఒక యావరేజ్ పర్సన్గా మిగిలిపోతాం. ఒకవేళ ఎవరైనా మీతో కాంపిటీషన్ లెవెల్ చాలా ఎక్కువైపోయిందంటే it means మీరు కూడా ఇప్పుడు స్మార్ట్ అవ్వాలని అర్థం. మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక వైస్ మ్యాన్ ఇలా అన్నాడు, నాలెడ్జ్ ఎంత గొప్పదంటే దాంతో మనం పూర్తి లోకాన్నే మార్చేయగలం. అలాంటి నాలెడ్జ్ కోసం మిమ్మల్ని మీరు ఎప్పుడూ పుష్ చేస్తూ ఉండాలి. నాలెడ్జ్తో మనం ఈ పూర్తి లోకాన్నే మార్చేయచ్చు అన్నప్పుడు మన లైఫ్ మార్చుకోవడం ఎంత చెప్పండి. నాకు గుర్తుంది, దసరా సంక్రాంతి హాలిడేస్ ఇచ్చినప్పుడు చాలా హోంవర్క్ ఇచ్చేవాళ్ళు. ఇంత ఎలా చేస్తాం అనిపించేది, కానీ కంప్లీట్ అయ్యాక చాలా సింపుల్గానే అయిపోయేది అనిపించేది. మీరు చదవకుండా ఉన్నంతసేపు మీకు చదవడం ఇంపాసిబుల్ అని అనిపిస్తుంది. ఒకవేళ మీకు మార్క్స్ తక్కువ వస్తే, ఏదైనా ఎగ్జామ్లో ఫెయిల్ అయితే అప్పుడు ఎలా అనకండి, why am I. Always say that I will again try. When life puts you in tough situation, don't say why me, say try me. Problem అప్పటి వరకు ప్రాబ్లం కాదు, ఎప్పటి వరకైతే మనం దాన్ని ప్రాబ్లంగా చూడమో. ఎప్పుడైనా మీరు చదువుతా చదువుతా డీమోటివేట్ అయితే మీ దగ్గర చదవడానికి రీజన్ ఏదైతే ఉందో అది సఫిషియంట్ అవ్వాలి మిమ్మల్ని తిరిగి మోటివేట్ చేయడానికి. ఒక స్టూడెంట్కి పీస్ఫుల్ మైండ్ చాలా ఇంపార్టెంట్. అండ్ పీస్ని మనం క్రియేట్ చేసుకోవాలి, అది ఎక్కడ దొరకదు. మంచి వస్తువులు క్రియేట్ చేసుకోవాలి లేదా ఎర్న్ చేసుకోవాలి. చెడ్డవి వాటంతట అవే దొరుకుతాయి. అండ్ మైండ్ని పీస్ఫుల్గా ఎలా ఉంచాలి? ఎప్పుడైతే మీరు మార్నింగ్ డిటర్మినేషన్తో లేస్తారో, యార్ ఈరోజు ఏమైనా సరే ఈరోజు సిలబస్ ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి, ఫినిష్ చేయాలి, అది కంప్లీట్ అయ్యాకే నిద్రపోవాలి. When you wake up with determination, you will sleep with satisfaction. నేను చదవడం ఈజీ అని చెప్పట్లేదు, కానీ చదువు మీ లైఫ్ని ఈజీగా అండ్ బెటర్గా లీడ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
కొంతమంది స్టూడెంట్స్ రిజల్ట్స్ బాగా రావట్లేదు అంటారు. ఒకవేళ మీరు కేవలం రిజల్ట్ గురించి మాత్రమే ఆలోచిస్తే ఏం చేంజ్ చేయలేరు. కానీ ఈరోజు మిమ్మల్ని మీరు మార్చుకుంటే రిజల్ట్ అదే చేంజ్ అవుతుంది. ఎవరు చిన్నప్పటి నుంచి ఇంటెలిజెంట్ అండ్ టాలెంటెడ్ ఉండరు. ఎప్పుడైతే ఒక పర్సన్ ఫోకస్తో చదువుతాడో, థింగ్స్ని అబ్జర్వ్ చేస్తాడో అండ్ దాన్ని ఎక్కడ ఎలా యూజ్ చేయాలో నేర్చుకుంటాడో అప్పుడు వరల్డ్ తన్ని స్మార్ట్ అంటుంది. మీరు కూడా అంతే స్మార్ట్ అవ్వాలి. ఫోకస్తో చదవడం ఇంటెలిజెంట్ అవ్వడం కన్నా చాలా ముఖ్యం. ఎందుకంటే ఫోకస్ పెట్టి చదివితే మీకు మీరే ఇంటెలిజెంట్ అయిపోతారు. ఒకవేళ మీ హార్ట్ బ్రేక్ అయితే ఏడవడం బదులు చదువుకొని మీ డ్రీమ్స్ని నిజం చేసుకోండి. మీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి. ఈరోజు మీరు నైట్ మేలుకొని చదవలేకపోతున్నారా అనుకోండి, సపోజ్ రేపు మీరు డాక్టర్ అయితే అప్పుడు రాత్రి ఎమర్జెన్సీని ఎలా డీల్ చేస్తారు? మీకేమో బుక్ ఓపెన్ చేయగానే నిద్ర వస్తుంది, నైట్ మేలుకొని ఉండలేరు. There are no excuses, there is only a big reason. మీరు సక్సెస్ఫుల్ అవ్వడానికి, మీ లైఫ్ని మీరు లీడ్ చేయడానికి అధికారం ఉంది. And you know what, you deserve better. ఇప్పుడు మీరు ఎక్కడున్నా, ఏ లెవెల్లో ఉన్నా, ఒకవేళ మీకు నేను దీనికన్నా ఎక్కువ సాధించగలను అనిపిస్తే, దీనికన్నా నెక్స్ట్ లెవెల్కి రీచ్ అవ్వగలను అనిపిస్తే, then this is the biggest reason to study. ఒకవేళ మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసిన మైండ్ సెట్ నుంచి బయటికి రావాల్సి ఉంటుంది. దేనిలో అయితే మీరు ఈ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసి ఉంచారో అండ్ మీరు చదవలేకపోవడానికి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ థాట్ ప్రాసెస్ నుంచి బయటికి రావాల్సిన టైం వచ్చింది. Think about your reason to study and study hard. Friends, ఈ వీడియోకి లైక్, సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లే, ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ వీడియో షేర్ చేయండి. జస్ట్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఒక్క త్రీ మినిట్స్ ఈ వీడియో చూడు అని చెప్పండి. మీతో పాటు సక్సెస్ అవ్వాలనుకున్న ప్రతి పర్సన్కి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మెయిన్గా వాళ్ళకి ఎవరైతే చాలా కష్టపడి కూడా ట్రై చేస్తూ ముందుకు వెళ్ళాలని ట్రై చేస్తున్నారో వాళ్ళకి సెండ్ చేయండి. ఒకటి ఎప్పుడు గుర్తుంచుకోండి, మనం ఎప్పుడు పెద్దగా ఆలోచించాలి, పెద్దగా చేయాలి. దేశంలో నీ పేరు కాదు, ప్రపంచంలో మన దేశం పేరు వినబడాలి. జై హింద్, వందే మాతరం.